comedian sudhakar గారు ఒకప్పుడు ఎన్నో సినిమాలతో తన మార్కుతో ప్రేక్షకులు నవ్వించారు. చిరంజీవితో పాటు సినీ పరిశ్రమలోకి వచ్చిన సుధాకర్ గారు 1980 నుంచి తెలుగు, తమిళంలో ఎన్నో సినిమాలు చేశారు. చిరంజీవి గారు, సుధాకర్ గారు కెరీర్ మొదట్లో ఒకే రూమ్మేట్ అవడంతో ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా అయ్యారు. సుధాకర్ నటుడిగానే కాదు, నిర్మాతగా కూడా కొన్ని సినిమాలు చేశారు. నిజానికి చెప్పాలంటే చిరంజీవి గారి కంటే ముందు హీరో అయిన వ్యక్తి సుధాకర్ గారు. అప్పటికే తమిళంలో చిరంజీవి కంటే ముందు స్టార్ హీరోగా ఎదిగారు ఆయన. అయితే గత కొన్నేళ్లుగా సుధాకర్ గారి అనారోగ్య సమస్యలతో సినిమాలకు దూరంగానే ఉంటున్నారు. గతంలోలా కాకుండా అనారోగ్యంతో బలహీనపడటంతో సుధాకర్ గారి ఫోటోలు, వీడియోలు కూడా వైరల్ అయ్యాయి. ఇటీవల తన కొడుకు బెన్నీ కూడా నటుడవడంతో అప్పుడప్పుడు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు సుధాకర్ గారు. తాజాగా సుధాకర్ తన కొడుకు బెన్నీతో కలిసి ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను సినిమాలు ఎందుకు ఆపేశాడు కూడా తెలిపాడు. సుధాకర్ గారు మాట్లాడుతూ, వెంకటేష్ గారు నటించిన సంక్రాంతి తన లాస్ట్ సినిమా. దాని తర్వాతే నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. దానివల్ల సినిమాలకు దూరం అయ్యాను. ప్రస్తుతం నేను రిటైర్ అయిపోయాను. ఇప్పుడు సినిమాలు చేయలేను. నా కొడుకు నా లోటుని భర్తీ చేయాలనుకుంటున్నాడని కూడా తెలిపారు. అయితే సుధాకర్ గారు తనయుడు బెన్నీ మాత్రం వాళ్ళ నాన్నగారి ఏజ్కి తగ్గట్టుగా పాత్రలు ఏవైనా వస్తే చేయించాలని అనుకుంటున్నాడట. సుధాకర్ గారు సంక్రాంతి సినిమా తర్వాత లక్ష్మీ కళ్యాణం, అలాగే ద్రోణ అనే సినిమాల్లో కూడా నటించారు. అయితే సుధాకర్ గారు సంక్రాంతి సినిమా తర్వాత 2007లో వచ్చినటువంటి లక్ష్మీ కళ్యాణం, అలాగే ద్రోణ సినిమా రెండు సినిమాల్లో నటించారు ఆయన. ఇప్పటికే అనారోగ్యంతో చాలా డల్ అయిపోయారు. అయితే తన కొడుకు హీరో అవ్వడానికి చిరంజీవి గారి సపోర్ట్ కూడా కోరుతున్నారు. అయితే చిరంజీవి గారు ఏమంటున్నారంటే, నిర్మాతలు ఎవరైనా వచ్చి మీ అబ్బాయితో సినిమాలు తీస్తే కనుక ఆ తర్వాత ఏం చేయాలన్నా, అంటే ఆడియో ఫంక్షన్లకి, అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్లకి, అలాగే సినిమా ప్రమోషన్కి ఏ విధంగా హెల్ప్ చేయాలన్నా చేస్తాను. అందులో ఎటువంటి మొహమాట పడకండి, మీరు మా ఇంటికి ఎప్పుడైనా రావచ్చని చిరంజీవి గారు అంటున్నారు.